మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దువా కూడా నేర్పించారు. అల్లాహుమ్మా అజ్అల్ని ఫీ ఐని సగీరా వఫీ ఐన నాసి కబీరా. అల్లాహు అక్బర్. Allah ప్రజల దృష్టిలో నన్ను ఎప్పుడు పెద్దవానిగానే చేసి ఉంచు, కానీ నా దృష్టిలో నన్ను చిన్నవానిగానే చేయి. అల్లాహు అక్బర్. ఇది చాలా ముఖ్యమైనటువంటి దువా. ఎందుకని ప్రజల దృష్టిలో మనం పెద్దవారిగా ఉండాలి, మన దృష్టిలో మనం ఎప్పుడు మనల్ని చూసుకుంటూ ఉండాలి, తక్కువ చేసి చూసుకుంటూ ఉండాలి. ఎందుకని మీ యొక్క లోపాలు మీకు మాత్రమే తెలుస్తాయి, వేరే వాళ్ళకి తెలియవు. కాబట్టి మన ఆలోచన ఎలా ఉండాలి? మనలో ఉన్న 1, 2, 3, 4 లోపాలు మనకు తెలుసు కాబట్టి ఆ లోపాలను చూసుకొని తగ్గించుకుంటూ ఉండాలి. వేరే వారిలో ఉన్న మంచి విషయాలు చూడాలి. మనం ఏం చేస్తాము? వేరే వారిలో తప్పుల్ని వెతుకుతాము, మనల్ని మనం చాలా గొప్పవారు అనుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరికొంతమంది దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వేరే వారితో కలిసి భుజించడానికి కూడా ఇష్టపడుతూ ఉండరు. వారు నేను వచ్చానంటే దావత్కి నాకు సపరేట్గా ఉండాలండి, నాకు కొద్దిగా సపరేట్ అరేంజ్మెంట్ ఉండాలి. ఎందుకని? నేను ధనికుణ్ణి, లేకపోతే నాకు హోదా ఉంది, నాకు వేరే పరపతి స్టేటస్ అన్నీ ఉన్నాయి, వీళ్ళందరితో కూర్చొని నేను ఎలా భోజనం చేయాలి, నాకు వేరేగా వడ్డించాలి అన్నీ. సోదరులారా, ఇది కూడా గర్వం క్రిందకి వస్తూ ఉంటుంది. మనము షేఖ్ అబ్దుల్ అజీజ్ బిన్ అబ్దుల్లా బింబాజ్ రహిమహుల్లా వారి జీవితాన్ని పరిశీలన చేశామనుకోండి. బింబాజ్ వారు మక్కా యొక్క ముఫ్తీ, ముఫ్తీ అంటే బాగా జ్ఞానవంతులు. ఆయన యొక్క దస్తర్ఖాన్పై ఆయన ఎక్కడైతే భుజిస్తారో అక్కడ ఉదయమైన, మధ్యాహ్నమైన, సాయంత్రమైన చాలామంది కూర్చునేవారు. అందులో చాలామంది పేదవారు ఉన్నారు, చాలామంది పనివాళ్ళు ఉన్నారు, చాలామంది ఆ రాజులు, మక్కాలో ఎలాగైతే రాజరికం ఉందో ఆ రాజుల యొక్క కుమారులు మరియు ఎవరైతే నాయకత్వం చేస్తున్నారో ఆ నాయకత్వానికి సంబంధించిన బాధ్యతాదారులు అందరూ కూర్చొని భుజించేవారు వారి యొక్క దస్తర్ఖాన్ పైన. వారు ఎక్కడైతే భోజనం చేస్తారో అక్కడ. ఒకసారి ఎవరైతే ఈ రాజకుమారులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి రాజకుమారులు వారు బింబాజ్ రహిమహుల్లా వారికి ఒక విన్నపం చేశారు. షేఖ్, మేము మీతో కూర్చొని భోజించడం బాగానే ఉంది, కానీ మనతో పాటు వాళ్ళు ఉన్నారు కదా, పనివాళ్ళు, పేదవారు, వీళ్ళకి వేరుగా మాకు వేరుగా ఉంటే చాలా బాగుంటుంది అన్నారు. వెంటనే బింబాజ్ రహిమహుల్లా వారు ఏమన్నారు తెలుసా? నా దస్తర్ఖాన్పై అందరూ కూర్చుంటారు, నేను వేరేగా ఏర్పాటు చేయడం అనేది కుదరదు, మీకు ఇష్టం ఉంటారండి, లేకపోతే వెళ్ళిపోండి. అల్లాహు అక్బర్. చూసారా, ప్రాక్టికల్గా జరిగిన విషయం ఇది. కాబట్టి వేరే వారితో కూర్చోవడం కూడా తక్కువ అని అనుకోకూడదు మనం. Allah వారికి ఆ స్థానాన్ని ఇచ్చాడు, మనకు ఈ స్థానాన్ని ఇచ్చాడు అనే ఆలోచనలో ఉండాలి. ఏ విషయంలో కూడా వేరే వారిని తక్కువ చేసి మనల్ని మనం గొప్పవారిగా పెద్దవారిగా ఊహించుకుంటూ ఉన్నాము అంటే ఇది పూర్తిగా గర్వంలోనికి వస్తూ ఉంటుంది. కాబట్టి మన సహాబీ ఉత్బా బిన్ రిజ్వాన్ రజియల్లాహు అన్హు వారు ఒక దువా కూడా చేసేవారు. ఔజు బిల్లాహి మిన్ అన్ అకూనా ఫీ నఫ్సి కబీరా వ ఇందల్లాహి సగీరా. సహాబీ దువా చేస్తున్నారు. ఏం దువా చేస్తున్నారు? నా దృష్టిలో నేను పెద్దవాడిగా ఉండడము, Allah దృష్టిలో చిన్నవాడిగా ఉండడం గురించి Allah నీ శరణు వేడుకుంటున్నాను. మన దృష్టిలో మనం గొప్పవారిగా ఉండడం కాదు, Allah దృష్టిలో గొప్పవారిగా ఉండాలి. దువా ఏముంది? నా దృష్టిలో నేను గొప్పవాడిని, Allah దృష్టిలో చిన్నవాడిని, కాబట్టి Allah దీని గురించి శరణు వేడుకుంటున్నాను అన్నారు. అల్లాహు అక్బర్. ఉస్మాన్ బిన్ రిజ్వాన్ రజియల్లాహు అన్హు వారు. కాబట్టి సోదరులారా, ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ వేరే వారిని తక్కువ చేసి చూడడము, లేకపోతే పెద్ద పెద్ద మాటలు చెప్పడము, సత్యాన్ని తిరస్కరించడము, కాలి చీలమండలి కింద బట్టలు వేలాడదీయడము, వేరే వారిని కోపంగా చూడడము, పలకరించడము, నడక, ఇవన్నీ కూడా గర్వం లోపలికి వస్తాయి. ఇలాంటి గర్వం యొక్క లక్షణాల నుండి మీరు నేను మనమందరం కూడా రక్షించుకోవాలి.